హాయ్ అండి, welcome to my YouTube channel Patelamma Paakashala. ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో బగారా రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ శంభుతో అయితే నేను ఒక శంభు బియ్యం తీసుకున్నానండి. ఒక శంభు బియ్యానికి మనం 2 శంభుల నీళ్ళైతే పోసుకోవాలండి అన్నం వండేటప్పుడు. ఇప్పుడైతే వీటిని మంచిగా కడుక్కొని బియ్యాన్ని 2-3 టైమ్స్ వాష్ చేసి మూత పెట్టి పక్కకైతే పెట్టుకుంటున్నానండి. బియ్యం అయితే మనం బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్ ఇంట్లో ఉన్న బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. ఇంకా బగారా రైస్కి ఒక మీడియం సైజ్ పెద్ద ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు 4-5, పుదీనా, కొత్తిమీర. ఇక్కడ పొటాటోస్, గ్రీన్ పీస్ చూపిస్తున్నాను కదండి, అవి అయితే చిన్నపిల్లలు ఉన్నారని వేస్తున్నానండి. పొటాటోస్ నల్లగా అయిపోతాయి, నీళ్ళలో నానబెట్టానండి. గ్రీన్ పీస్ ఏమో ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, అందుకే వాటర్లో వేసాను. ఇంకా మసాలాలండి, మనం బిర్యానీకి అయితే ఏమైతే మసాలాలు వాడతామో బగారా అన్నానికి కూడా అవే మసాలాలు అయితే యూస్ చేస్తాము. లవంగాలు, బగారాకు, షాజీరా, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గు ఇలాంటివన్నీ మనం వేసుకోవచ్చండి. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నెనైతే పెట్టానండి. మనం గిన్నె కూడా వెడల్పాటి గిన్నె, బియ్యము 1 కేజీ బియ్యానికి 2 లీటర్స్ వాటర్ పోస్తాం కాబట్టి అలాంటి పెద్ద గిన్నె తీసుకోవాలండి బియ్యం ఉడికేలాగా. నేను నెయ్యి, నూనె రెండు 5 స్పూన్స్ దాకా వేసానండి గిన్నెలో. నూనె నెయ్యి కాగాక ఇప్పుడైతే మనం మసాలాలు అన్నీ వేసుకోవాలండి. ముందుగా చెప్పిన మసాలాలన్నీ వేసుకోవాలి. షాజీరా లేనప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెంటనే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవి కాసేపు మనం మగ్గిన తర్వాత, అంటే కొంచెం ఆనియన్స్లో ఉన్న పచ్చిదనం పోయేదాకా మనం ఇట్లా స్పూన్ పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు అవి ఒక 2-3 మినిట్స్ తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ తర్వాత vegetables, potatoes, green peas, carrots. Carrots అయితే నేనైతే వేయట్లేనండి. యాక్చువల్గా అసలైన తెలంగాణ బగారా అంటే మనం ఇలాంటి వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేసుకోము. పిల్లలు ఉంటే ఆనియన్స్, గ్రీన్ పీస్ ఇష్టపడతారని నేను వేస్తున్నానండి. పుదీనా, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోవాలండి. పుదీనా అయితే చాలా తప్పకుండా మనం బిర్యానీలో, బగారా అన్నంలో అయితే వాడాల్సి ఉంటుంది. పుదీనా, కొత్తిమీర అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఆనియన్స్ కూడా మన తెలంగాణలో అయితే బగారన్నం చేసేటప్పుడు ఆనియన్స్, పుదీనా, వీటితోటి మనం బగారా అయితే చేస్తాము. చాలా మంచిగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసానండి, మొత్తం త్వరగా మగ్గుతాయని. సాల్ట్ వేసి మంచిగా కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా ఉడికిన తర్వాత సిమ్ ఫ్లేమ్లోనే మనమైతే వంటలు చేసుకోవాల్సి ఉంటుందండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూసారు కదండి, మన ఆనియన్స్ అయితే చక్కగా మగ్గాయి. ఇప్పుడైతే మనం మంచినీళ్ళు పోసుకొని పెట్టుకున్న రైస్ని అయితే ఆ వాటర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక శంభు తీసుకున్నాను కాబట్టి బియ్యంని నేను 2 శంభుల వాటర్ అయితే గిన్నెలో పోస్తానండి. అవే వాటర్ తోటి ఒక శంభు మొత్తం వచ్చాయండి. ఇప్పుడు ఇంకో శంభు వాటర్ కూడా యాడ్ చేశానండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇదే అండి కొలత అన్నానికి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నానండి. మీ దగ్గర ధనియాల పొడితో పాటు గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నానండి, దొడ్డుప్పు. నీళ్ళలో ఈజీగానే కరిగిపోతుంది. మనకి రుచికి సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోండి. తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మనం అన్నంతో పాటు కర్రీ ఉంటుంది కాబట్టి కర్రీలో కొంచెం సరిపోయేంత ఉన్న అన్నానికి కర్రీకి సరిపోతుంది. ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు మంచిగా ఉప్పు ధనియాల పొడి కరిగేలాగా మనం వాటర్లో అయితే కలుపుకోండి స్పూన్ తోటి. ఇప్పుడు ఈ వాటర్ మసిలిన తర్వాత మనమైతే బియ్యం వేసుకోవాలండి. కుత కుత ఉడుకుతున్నాయి కదండి వాటర్ అయితే. ఇప్పుడు మనం బియ్యంని వేసుకోవచ్చండి. ఇదిగోండి బియ్యంని వేసేస్తున్నానండి. బియ్యం ఒక పావు గంట నానితే సరిపోతుందండి. మనం ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాం కదండి, ఆ టైంలోనే మనం బియ్యం కడిగి పక్కకు పెట్టుకుంటే మనం ఈజీగా బగారన్నం చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నెయ్యి ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన బియ్యాన్ని చక్కగా నీళ్ళలో అన్ని వైపులా సమంగా ఉండేలాగా మంచిగా స్పూన్ తోటి కలుపుకోండి.
పక్కన చికెన్ గ్రేవీ వండుతున్నానండి. మీకు ఆ వీడియో కూడా వస్తుంది నా ఛానల్లోనే. బగారా రైస్ చికెన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. మనము దసరాకి కూడా మనం ఎక్కువ బిర్యానీలు చేయమండి. మన సైడ్ తెలంగాణ వాళ్ళం ఎక్కువ బగారానే ఇష్టపడతాము. బగారా నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగుంటాయి. బియ్యం వేసి కలిపాక సిమ్ ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్ ఉడికించుకుంటే మనకైతే 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్నం అయితే ఇలా చక్కగా వచ్చిందండి. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేశాను. అన్నం చూడండి ఎంత బాగా అయిందో. మనం పుదీనా కొత్తిమీర గార్నిషింగ్ లాగా వేసుకుంటే సరిపోతుందండి. అన్నం చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి.